52 మంది ఎక్కిరు అనుకోండి, అది ఏటవరకు తీసుకుపోతా నాకు తెలుసు అది. ఎందుకంటే వాళ్ళు షాపులు గీపులు అవి ఇవి చేసినారు. ఇంకోటి వాళ్ళు అనుకున్నారేమో, ఇంతకు ముందు షాపులు టెండర్ వేయలేకున్నట్టు వాళ్ళు ఇచ్చినారు. దాంట్లో నేను నాకు కానీ భాగం ఇచ్చినారు, 25,000 ఇచ్చినారు. ఆ 25,000 అట్లే పెట్టినాను, నేను తీసి పెట్టినాను. ఆ టైం వచ్చినప్పుడు ఇద్దామని. కాదు, వాళ్ళు రావాలా, ఎవరు ఉన్నారో అయితే ఎంక్వైరీకి రావాలా, స్పెషల్ ఆఫీసర్ వచ్చి ఎంక్వైరీ చేయాలా. ఆ 25,000 నేను ఒప్పుకుంటున్నాను, నా దగ్గర ఉంది. వాళ్ళు ఎన్ని ఎన్ని లక్షలుగా అమ్ముకున్నారు, ఎన్ని ఎన్ని తిన్నారు ఇంకా ఆ చైర్మన్ది, కమిషనర్ది అందరు బయటపడుతుంది.
అందరూ సభ్యులకి కమిషన్ కూడా ఉంటుంది అనుకున్నా, పర్సంటేజ్ ఇస్తారు మీకు కూడా.
ఈ కౌన్సిలర్లు ఎంతమంది ఉన్నారో అంతమందికి వాటా పోతుందంట.
మాకైతే రాలేండి, నేను చెప్తున్నాను కదా, 25,000 వచ్చింది.
25,000 వచ్చింది.
25,000 వచ్చింది నా దగ్గర. నేను చెప్తున్నా, ఓపెన్గా చెప్తాను, నేను ఏ దాచుకోను.
తప్పే కదన్నా.
తీసుకుని పెట్టిన వాళ్ళు టైం వినలేరు కదా, మేము మాట్లాడేటప్పుడు వినలేరు వాళ్ళు.
ఇప్పుడు మీరు అట్లా కాదు, మీరు వాళ్ళు ఇవ్వడం తప్పే.
తీసుకోవటం అప్పుడు మాకు వద్దనేదా?
వాళ్ళన మున్సిపల్ ఆఫీస్లోన కౌన్సిలింగ్ మీటింగు జరిగేటప్పుడు ప్రతిసారి వాళ్ళకి అవసరం ఉండేవి పాస్ చేసుకుంటారు, వాళ్ళ అవసరం లేని పెండింగ్ పెడతారు. దాని పాత్ర ఏమున్నది ప్రజలకు తెలీదు. ఎందుకు తెలియదు అంటే ఫస్ట్ వచ్చేసి టౌన్ డెవలప్మెంట్ చేయాల, టౌన్ డెవలప్మెంట్ చేయాల. అది ఏ వాడన్నా కానీ టౌన్ డెవలప్మెంట్ చేయాల. డెవలప్మెంట్ లేదు. ఎందుకు లేదు డెవలప్మెంట్ అంటే చైర్మన్ మనకి అట్లే దొరుకున్నాడు, కమిషనర్ అట్లే దొరుకున్నాడు, ఆఫీసర్ అధికారులు అట్లే దొరుకున్నారు. ప్రతిదీ పెండింగ్ పెట్టినారు. ఎందుకు పెండింగ్ పెడుతున్నారు అంటే వాళ్ళకి అవసరం ఏముంటుంది కదా, ఫస్ట్ అవి సెటిల్మెంట్ అయిపోవాలా, అది ఏదేది కావాలా సెటిల్మెంట్ అయిపోవాలా. ఈరోజు బడ్జెట్ గురించి అజెండా నడిచింది కౌన్సిలింగ్లో, అవన్నీ పెండింగ్ పెట్టినారు. ఎందుకు పెండింగ్ పెట్టినారంటే వాళ్ళకి బేరం కుదరలేదు. ఒకటి బేరం కుదరలేదు చైర్మన్ గారికి, కమిషనర్ గారికి వాళ్ళు బేరం కుదరలేదు. నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను, మీరు అందరు తప్పుగా అనుకోద్దండి, ఓపెన్గానే మాట్లాడేది నేను.
అన్న, మీరు బేరం కుదరలేదంటారు, ఏం బేరం?
బేరం అంటే దాంట్లో 52 మంది వర్కర్స్ పెండింగ్ ఉండేవి, 52 మంది వర్కర్స్ పెండింగ్ ఉండేవి. ఆ 52 వర్కర్స్ పెండింగ్ ఒక 2 నెలల కింద అజెండాలో పెట్టింటే నా భార్య గారు అది పెండింగ్ పెట్టాలి విషయం అన్నారు. ఎందుకంటే వర్కర్స్కి ఉద్యోగాలు ఇస్తున్నారు, నేను వర్క్ చేసేవాడిని, బాగా చదువుకునేవాడికి అట్లా వానికి ఇవ్వాల. కొంతమంది చాలామంది చదువుకొని కూర్చున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేక వాళ్ళతో డబ్బు లేక అట్లే కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారు అంటే డబ్బు బలం లేదు. వీళ్ళు ఏం చేస్తారంటే డబ్బు బలం ఎవరితో ఉండదు, వాళ్ళు తోలుకునేది 3 లక్షలు 4 లక్షలు అట్లా బేరం చేసుకునేది.
వాళ్ళు డబ్బులు తీసుకున్నట్లు మీతో ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
చాలామంది వచ్చిపోతున్నారు,
వచ్చిపోవటం కదన్నా విజువల్గా.
చాలామంది కౌన్సిలింగ్ హాల్లో మన చైర్మన్ రూమ్లో చాలామంది వచ్చి అడిగిపోతున్నారు నేను కూర్చున్నప్పుడు.
ఆధారాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఉండవు. ఇప్పుడు మాట్లాడింది కానీ ఉండవు. ఆ టైం వచ్చినప్పుడు చూపిస్తాను.
రిటర్న్గా కానీ, అంటే మీరు ఆరోపిస్తున్న ఆరోపణ రిటర్న్గా కానీ విజువల్గా కానీ ప్రూఫ్స్ ఉండాలి.
ప్రూఫ్స్ ఏం లేదు, మీకు ఓపెన్గా చెప్తాను చూడండి. వాళ్ళు బడ్జెట్ మీటింగ్ పాస్ చేశారనుకోండి, అక్కడ 52 మంది వర్కర్స్ ఎక్కిస్తారు. 52 మంది వర్కర్స్ ఎక్కలేదనుకోండి, బడ్జెట్ మీటింగ్ నిలబడిపోతుంది.
ఇప్పుడు మీరు ఒకే పార్టీ కౌన్సిలర్ ఇన్ఛార్జ్ అయ్యి మీరు ఇలా మాట్లాడటం ఎంతవరకు సమంజసం?
నాకు నచ్చలేదండి, నాకు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదంటే, ఒక కౌన్సిలర్ అయిన తర్వాత, ఒక చైర్మన్ అయిన తర్వాత, ఒక ఆఫీసర్ అయిన తర్వాత పేరు సంపాదించుకోవాలి. డబ్బు మీద ఆధారపడరాదు. ప్రతిసారి డబ్బు మీద ఆధారపడితే ప్రజల పరిస్థితి ఏం కావాలి? ప్రజల పరిస్థితి ఏం కావాలా?
మీ పార్టీలోని పరిస్థితి మీకు ఇప్పుడే తెలుసా? గత 5 ఏళ్ళుగా ఇదే పరిస్థితి.
దాదాపు నేను పాటలో వచ్చేసి 2014 నుంచి ఉన్నాను. 2014 నుంచి వార్డ్ డెవలప్మెంట్ గురించి మా ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ అన్న గురించి చెప్పించినా కానీ ఈ చైర్మన్ పట్టించుకోవడం లేదు. మన వార్డులో మొన్న వర్షాలు వచ్చి నడాల వరకు వాటర్ వచ్చింది. ఎమర్జెన్సీ ఉండిన కాడ పెట్టేయండి వర్క్ అంటే వినడం లేదు. దాదాపు 8 నెలల నుంచి పెడుతున్నాను నేను. ఎందుకు వినడం లేదంటే అది నాకు అర్థం కావడం లేదు. వాళ్ళు రోడ్ మీద రోడ్ వేయాలంటారు. అంటే రోడ్ మీద రోడ్ యారు ఏరియాలో లెక్క చెప్తారు వాళ్ళు. ఓ రోడ్ మీద రోడ్డు ఒక్కసారి రోడ్ వేస్తే 100 ఏళ్ళ వరకు రోడ్ వేయరా?
దానికి కట్ ఆఫ్ డేట్ ఉంటుందన్న. దానికి కట్ ఆఫ్ డేట్ ఇన్ని సంవత్సరాలైనా కట్ ఆఫ్ డేట్ ఉంటుంది. ఆ తర్వాతనే మళ్ళీ దాన్ని పాసిబుల్.
ఉంటుంది కదా, వేయాలి కదా. ఇప్పుడు రోడ్డు అంతా చెడిపోయిన తర్వాత పనులు ఎక్కడెక్కడ అవసరం ఉంది, ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది, ఎక్కడెక్కడ డ్రైన్ వర్క్ ఉంది, ఎక్కడెక్కడ వాటర్ వస్తుంది, డౌన్ ఏరియా ఎక్కడుంది, అట్లా కాదు లేపాల్సి ఉండే కదా వాళ్ళు. కొద్దిగా వర్షాలు వచ్చినప్పుడు కొడాలిపేటలకు రాండి మీరు. మాపిడి సాహెబ్ మస్జిద్ అని ఉంది, నమాజ్కి పోతే మామూలు ఇక్కడ దాకా నీళ్ళు వస్తుంది.
మీరు కౌన్సిలరే కదా, మీరు అన్నీ ఇవి
అంటే పక్కలవాడు కౌన్సిలర్ కిట్టు
కౌన్సిల్లో పెట్టారా?
పెట్టాం, అన్నీ పెట్టాం, అన్నీ పెట్టాం. చైర్మన్కి లెక్కలేదు. ఎందుకంటే మేము ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే చైర్మన్ మేము కూర్చోబెట్టి ఏమైనా తప్పు చేశామా అని అసలు నాకు బాధ ఉంది.
అదే చైర్మన్ని, గత చైర్మన్కి అధికారికి మామూలుగా.
మా ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు ఏం చేస్తారంటే, మా సాయన్న చెప్పినప్పుడు, ప్రజెంట్ ఎక్స్ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు ఆ షాపుల గురించి ఫలానా మంచిగా ఎక్కి, ఫలానా మంచిగా ఎక్కి అంటే టక్కన ఎక్కిస్తారు. ఎందుకంటే అమౌంట్ వస్తుంది కదా. అది కానీ మా పార్టీలో ఉండేవాళ్ళు కానీ కాదు, వేరే పార్టీలో ఉండే వాళ్ళకి, పార్టీ ఇడిచిపోయిన వాళ్ళకి, అంటే వాళ్ళు ఎస్సీలని, ఎస్సీలు అంటే ప్రతి వార్డులో ఎస్సీలు ఉంటారు, వాళ్ళు కనపడరా? పార్టీ మారిన వాళ్ళకి చేస్తే ఎట్లుంటుంది, పార్టీలో ఉండే వాళ్ళకి ఎట్లా చేస్తారు? ఎస్సీలకి చేయాల్సి ఉండే కదా, పార్టీ ఇడిచిన వాళ్ళకి చేస్తారు, పార్టీలో ఉండే వాళ్ళకి ఎస్సీలు కనపడరు.
మీతో పాటు తోటి కౌన్సిలర్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళు చైర్మన్ పైన ఎప్పుడూ వ్యక్తిగత విమర్శలు కానీ ఏది చేయలేదు. ఇది మీరు చేయడం ఇది రెండోసారి. గతంలో పోయిన నెలలో కూడా చేశారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. మీకు చైర్మన్ వ్యక్తిగత విషయాలు ఏమైనా ఉన్నాయా?
ఎత్తుకందా ఏం లేదండి మేడం. మేమేమంటున్నామంటే డెవలప్మెంట్ గురించే కొట్లాడుతున్నాం మేము. ఇప్పుడు మన ఇది ఇంతకు ముందు ఒక 4 షాపులు సినిమా థియేటర్ ఎదురుగా 4 షాపులు ఎవరు తెలియకున్నట్ల ఓపెన్ టెండర్ అని చెప్పి వాళ్ళు ఎట్లా వాళ్ళు వేసుకున్నారు. అది కౌన్సిలింగ్లో పెట్టాలా, అందరికి మాట్లాడాలా, అందరు సలహా తీసుకోనాలా. ఎస్సీలకే అయినప్ప, ఎస్సీలేమో వేరే వాళ్ళు కాదు, వాళ్ళు కానీ మన వాళ్ళకే. నేనేమంటానంటే కష్టపడిన వాళ్ళు ఉంటారు పాటలన్న. ఇప్పుడు మాకు తెలియకున్నట్ల మన వాడి పక్కల వాడి కిట్టుకి బీజేపీలో పోయినాడు, వాళ్ళకు ఒక షాప్ ఇప్పించినాడు మా అన్న. ఏమన్నా చైర్మన్ కడితే అన్న చెప్పినారప్ప 4 ఎక్కిమన్నారు, 4 ఎక్కించినాడు అంటాడు. అన్న చెప్పినప్పుడు పళ్ళు ఎక్కించక రాదా? సాయన్న చెప్పినారు అంటాడు. సాయన్న చెప్పినప్పుడు పళ్ళు ఎక్కించక రాదా? వాట్లా మేము ఎంత కష్టపడి మేము ప్రజల్లో మాట ఇచ్చినామంటే మాకు ఈరోజు మగం చూపించట్లేదు. ఎంతో తల్లాడి మేము పనులు చేపిస్తున్నాము. ఆ వాట్లా పోయినసారి మా సాయన్నకి వైసీపీకి 40 ఓట్లు వచ్చిండే, ఈసారి 600 ఓట్లు మెజారిటీ తెచ్చినా నేను. నేను ఎన్నిసార్లు చెప్తున్నా, ఎన్నిసార్లు అడుగుతున్నా, రోడ్ మీద రోడ్ ఏరియా, రోడ్ మీద రోడ్ ఏరియా అంటే వాట్లకు వస్తే మన ఏరియాలకు వస్తే రోడ్ యాది పోయింది, యాది పనికి రాదు, యాది డౌన్ ఉంది, దానికి చూస్తే తెలుస్తుంది అనమాట.
ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఫైనల్ ఏం చెప్తున్నారు, మున్సిపాలిటీలో మేము నిలబడినాము, ప్రజల కోసం నిలబడినాము, ప్రజలకు బాగా చేయాలా, వార్డ్ డెవలప్మెంట్ చేయాలా, ఊర్లో పేరు సంపాదించుకోవాలా అని ఆ మాదిరిగా వచ్చినాము. కానీ ఇక్కడ మేము ఎంత తల్లాడినా కానీ మనకి సరైన లీడర్ ఆధునిక ఎవరు దొరకలేదు, సరైన లీడర్ ఎవరు దొరకలేదు మాకు. ఇంతవరకు నేను చూస్తున్నాను, నీతి నిజాయితీగా పని చేసిన వాడికి మర్యాద లేదు, అబద్ధం చెప్పేవానికి అట్లా వానికి మర్యాద ఇస్తారు.
మీ పేరున?
నా పేరు కౌన్సిలర్ ఇబ్రాహిం ఎక్స్.
ఓన్లీ కార్మికులు చూసే దాంట్లోనే సమస్య ఉంది, అన్ని కాంట్రాక్ట్ పనుల్లో కూడా ఇది.
కాంట్రాక్ట్ పని అంటే ఇంకోటి, నా వాటిలో సిల్ట్ తీసేకొచ్చారు వర్షాకాలం మొన్న, పెద్ద డ్రైను హౌజుల వంక అని ఇప్పుడు దాకా చూసినా కానీ నా అంత సిల్ట్ లోపల ఇప్పుడు దాకా ఉంది. షఫీ అనే కాంట్రాక్టు జేసీబీ తీసుకొస్తే ఈ చైర్మన్ నిలబెట్టినాడు, నువ్వు ఎట్లా చేస్తావు కాంట్రాక్ట్, నేను చేయాలని కదా. ఆ సిల్ట్ తీసే పని కానీ చైర్మన్ కావాలా. ఎస్ఎస్సి ట్యాంకు ప్రసాపురము దాంట్లో కానీ ఆయనే చేస్తున్నాడు, చైర్మన్ ఆయనే, పనులు తీసుకునే ఆయనే. ఆడ వాడిన అన్ని బ్యాగులన్నీ సెకండ్ హ్యాండ్లు, క్వాలిటీ లేదు. మళ్ళీ ఒక 2 ఏళ్ళ 3 ఏళ్ళ పోతుంది. ఎవరు అమౌంట్ అది? ప్రజల అమౌంట్ అండి, ఆధునిక ప్రజల అమౌంట్, జనరల్ ఫండ్ అది. మేము మున్సిపాలిటీ తరపు నుంచి శాంక్షన్ చేయించింది. పవర్లో ఉండేటప్పుడు అవన్నీ చేయరాదు.
కాంట్రాక్ట్ బిల్ అలా టెండర్ అయిపోయేలా వాళ్ళు ఎంట ఉండి పనులు బాగా మరసంగా చేస్తే రేపు పొద్దున చైర్మన్ తలుసుకుంటారు, ఫలానా చైర్మన్ ఉంటే ఫలానా టైంలో చేసినారు కదా. అన్ని సెటిల్మెంట్ చూసుకుంటా అన్ని సంపాదించుకుంటూ పోతే రేపు పొద్దున ఎవరు దగ్గర రారు, ఎవరు దగ్గరగా మీకు ఓటుగానే వేయరు. చూడండి వాటిలో ఎట్లా ఉంది పరిస్థితి చూడండి. ప్రతి ఆడలో ఎక్కడ నుంచి చూడండి, ట్రాఫిక్, రోడ్లు, డ్రైన్లు, అది మున్సిపాలిటీ చెత్త డబ్బాలు, ఏడన్నా రోడ్డుకి చూడండి, చిన్న మార్కెట్ ఏరియా చూడండి, శంకర్రావు జంక్షన్ చూడండి, బజార్లో చూడండి, దాన్ని చూసేవాళ్ళు లేదు. వర్కర్స్ వర్కర్స్ వర్కర్స్, ఏం చేస్తారు వర్కర్స్?
ఇంకోటి, గత 5 ఏళ్ళలో మీ వార్డులో ఎంత అభివృద్ధి జరిగింది? బడ్జెట్ ఎంత?
మా వార్డులో పాత వార్డు డౌన్ ఏరియా, అక్కడ దాదాపు అంటే 2 కోట్లు అయినా కానీ తక్కువ వస్తాయి. ఇప్పుడు దాకా ఒక 70 నుంచి 60 లక్షల దాకా ఏంటా పని లేదని లేదు. ఇంకొక 50 లక్షలు పెట్టినా కానీ మన మా మాట నిలబడిపోతుండే, మా పార్టీ పేరు నిలబడిపోతుండే. ఈ పనులు అన్నీ మా సాయన్న రూలింగ్లో ఉండేటప్పుడు చేయాలా. అప్పుడే అడిగినా నేను, అన్న అన్న చేయనా అంటే, కొన్ని వందల ఏళ్ళ నుంచి తగ్గులో ఉంది ఏరియా, అది ఎట్లా ఉంటుంది, దాన్ని ఏం చేయమంటావు అంటే దినాలు మారుస్తున్నారు. అప్పుడు ప్రజలు ఎంత ఉండే, అప్పుడు ఇప్పుడు ఆ 2,50,000 చిల్లర ఉన్నారు ప్రజలు. అప్పుడు ఎంత ఉండే కొన్ని కాలం కింద 10,000 15,000 ఉండే. ఇప్పుడు ప్రజలు కన్నా చూసి మార్పు రావాలి కదా, మార్పు ఉంటేనే కదా పనులు చేసేది. నేను ఎన్నిసార్లు అడుగుతున్నానంటే వాళ్ళకి ఏమంటే ఆఫీసర్ లెక్కలేదు. ఇప్పుడు ఇది ఏమన్నా 52 మంది ఎక్కిరు అనుకోండి, అది ఏటవరు తీసుకొస్తా నాకు తెలుసు అది. ఎందుకంటే వాళ్ళు షాపులు గీపులు అవి ఇవి చేసినారు. ఇంకోటి వాళ్ళు అనుకున్నారేమో, ఇంతకు ముందు షాపులు టెండర్ వేయలేకున్న వాళ్ళు ఇచ్చినారు, దాంట్లో నేను నాకు కానీ భాగం ఇచ్చినారు, 25,000 ఇచ్చినారు. ఆ 25,000 అట్లే పెట్టినాను, నేను తీసి పెట్టినాను. ఆ టైం వచ్చినప్పుడు ఇద్దామని కాదు. వాళ్ళు రావాలా, ఎవరు ఉన్నారో అయితే ఎంక్వైరీకి రావాలా, స్పెషల్ ఆఫీసర్ వచ్చి ఎంక్వైరీ చేయాలా. ఆ 25,000 నేను ఒప్పుకుంటున్నాను, నా దగ్గర ఉంది. వాళ్ళు ఎన్ని ఎన్ని లక్షలుగా అమ్ముకున్నారు, ఎన్ని ఎన్ని తిన్నారు, ఇంకా ఆ చైర్మన్ది కమిషనర్ది అందరు బయటపడుతుంది.
అందరూ సభ్యులకి కమిషన్ కూడా ఉంటుంది అనుకోండి, పర్సంటేజ్ ఇస్తారు మీకు కూడా.
మీ కౌన్సిలర్లు ఎంతమంది ఉన్నారో అంతమందికి వాటా పోతుందంట కదా.
మాకైతే రాలండి, నేను చెప్తున్నాను కదా, 25,000 వచ్చింది, 25,000 వచ్చింది నా దగ్గర.
మీరు ఏదో 25,000 వచ్చింది.
నేను చెప్తున్నా, ఓపెన్గా చెప్తాను, నేను ఏ దాచుకోను.
తీసుకోవటం తప్పే కదన్నా.
తీసుకుని పెట్టిన వాళ్ళు టైం వినలేరు కదా,
ఇప్పుడు మీరు అట్లా కాదు, మీరు
ఇప్పుడు
మేము మాట్లాడేటప్పుడు వినలేరు వాళ్ళు.
వాళ్ళు ఇవ్వడం తప్పే.
తీసుకోవటం అప్పుడు మాకు వద్దన్నారు, అవినీతి మేము చెయ్యం, మేము వ్యతిరేకం కాబట్టి మేము స్వచ్ఛంగా ఉంటాం, మీరు తీసుకోమని చెప్పాల్సిన బాధ్యత ఉంది.
చెప్పినాము ఆ విషయం చెప్పినాను, నేను ఓపెన్గా చెప్తున్నా, ఆ విషయం చెప్పినారు. నేను ఈ డబ్బులు వాడను, మీరు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు ఇది, మీరు ఓపెన్ టెండర్ అని మున్సిపాలిటీకి ఆదాయం చేద్దాము, మున్సిపాలిటీ పెంచామని చెప్పినాను. ఊరికే పెట్టుకో, నేను మాట్లాడినప్పుడు ఇది చేద్దాం, ఊరికే పెట్టుకో, 25,000 నా దగ్గర నేను ఒప్పుకుంటున్నా, నేనే చెప్తున్నాను, మీరు ఎవరు అడగలే ముందు నేనే చెప్తున్నాను. దాని గురించి దాచుకునేది ఏం లేదు. వాళ్ళు ఇచ్చినారు, మేము తీసుకుని పెట్టుకున్నాము. రేపు పొద్దున ఎంక్వైరీ వచ్చి నేనే తెచ్చి పెడతాను, దాని గురించి 25,000 నేనే తెచ్చి పెడతాను.
ఇట్లా చైర్మన్ ఉంటే ఆదోని బాగుపడదు, ఇట్లా కమిషనర్ ఉంటే ఆదోని బాగుపడదు. ఇంతకుముందు కమిషనర్ ట్రాన్స్ఫర్ చేయాలని కలిసి స్పందనలో పెట్టినాను, దాన్ని కానీ ఏం రాలేదు, సబ్ కలెక్టర్ కానీ కలెక్టర్ సార్ కానీ.
అలా ఇప్పుడు జరుగుతున్న రాజకీయం అంతా ఫస్ట్ చైర్పర్సన్ని మార్చింది మీరే, వైఎస్ఆర్సీపీ.
అవునండి, అవునండి,
ఇప్పుడు కొత్త చైర్మన్ని ఎన్నుకున్నది మీరే, మళ్ళీ ఈ చైర్మన్ మీద అభియోగం మోపుతున్నది కూడా మీరే.
అవునండి,
అంటే మొత్తం ఆదోనిలో దేనికి కూడా వైసీపీయే కారణం అనేది తెలుస్తుంది జనాలకి.
అవునండి. వాళ్ళు చెప్తున్నారు కదండి, వైసీపీ కారణమని లేదు. మేము ఎందుకు చేస్తున్నామంటే అప్పుడు చైర్మన్ డెవలప్మెంట్ చేయడం లేదు, పార్టీ మారినారని కలిసి వాళ్ళు ఎట్లా ఉండడం కోసం మాట వినడం లేదు, మన చైర్మన్ కూర్చోపెడదామని కలిసి ఆ రోజు కొంతమంది ఇన్ని లక్షలు అన్ని లక్షలు ఇస్తాను కానీ అమ్ముడు పోలేము మేము. ఎందుకంటే పార్టీ మర్యాద, పార్టీ గౌరవం నిలబెట్టుకున్నాలా, ఎమ్మెల్యే గారు మన ఎక్స్ఎమ్మెల్యే గారు పేరు నిలబెట్టాలని కలిసి ఆదోళన ఒకే మాట మీద ఉండి ఓటింగ్ టైంలో వచ్చి ఓటింగ్ చేసిపోయినాము. ఆ ఓటింగ్ చేసిన విలువ ఈ రోజు మాకు ఇవ్వడం లేదు చైర్మన్ గారు. మున్సిపాలిటీ చైర్మన్ అంటే హైకమాండ్, దాని తర్వాత కమిషనర్ వస్తాడు, చైర్మన్ లేని తర్వాత కమిషనర్, చైర్మన్ మాట కమిషనర్ తీసుకున్నా తీసుకోలేదు ఏం చేస్తారు? అన్ని సెటిల్మెంట్ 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 ఏం చేస్తారు? సెటిల్మెంట్ డబ్బులు తీసుకుపోయి ఏం చేస్తారా? వాళ్ళు ఎప్పుడు చెప్పినా అది 20,000 తెచ్చి కడతాను, నా దగ్గర అట్లే పెట్టినాను, వాళ్ళు ఎక్కువ అట్లా బాగలేదండి,
టోటల్గా పరిపాలన బాగాలేదంటారు.
పార్టీ అంత బాగుంది.
బాగలేదు.
పార్టీ పేరు వీళ్ళు ఉంచడం లేదు, పార్టీకి పేరు పెట్టడం లేదు. వైఎస్ఆర్ పార్టీ బాగుంది. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పని చేసేవాళ్ళు సరిగ్గా లేదు ఇక్కడ.
ఆదోని మున్సిపల్
పార్టీ వైఎస్ఆర్ పార్టీ అధినేత.
మేము చైర్మన్నే మేమే పెట్టింది.
ఆదోని మున్సిపాలిటీ ఇంకా కొన్ని రోజులు అట్లా ఉంటే కన్నా మున్సిపాలిటీ కానీ అమ్మేసి తినేస్తారు వీళ్ళు. మాకైతే నమ్మకం పోయిందండి.
ఇక్కడ కూర్చున్న వాళ్ళు సరిగ్గా లేరు, పని చేసేవాళ్ళు. ఏ వాడికి ఎట్లా చేయాలి, ఏ వాడికి ఎట్లా చేయలేదు, ప్రాబ్లం చూసుకొని చేయాలి. మీ వార్డులోనే పని చెప్పాలా, ఏరే వార్డులో చూసుకోకూడదా అంటే ఏరే వార్డులో కూడా చూస్తున్నారు. ఆ వార్డు బాగుంది, ఈ వార్డు సరిగ్గా లేదు, ఈ వార్డులో కూడా మెజార్టీ ఎట్లుంది, ఈ వార్డు పెద్దది ఎట్లుంది, ఈ వార్డును చూసుకొని పని పూర్తి చేయాలి. మీకు ఈ రోడ్లు వేయించినాం కదా, ఆ రోడ్డు మీద రోడ్డు వేయాలి కదా అంటే కూడా ఓటు ఒకేసారి వేయించుకుంటున్నారా? జనాలు కూడా మాకు కూడా అడుగుతారు. మేము కౌన్సిలర్గా ఇప్పుడు నువ్వు నాకు ఎట్లా అడుగుతున్నారు మీరు చైర్మన్గా, నాకు కౌన్సిలర్కి వాళ్ళు అడుగుతారు జనాలు. అడుగుతారా అడగరా? మేమేం సమాధానం ఇవ్వాలా? ఓటు మీకు వేస్తాం కదా, ఓటు వేసినాక మీరు మాట ఇచ్చినాక మేము మాట మీద మీరు పని చేయండి అంటారు వాళ్ళు. అనిన తర్వాత వీళ్ళు కూడా మేము ఇక్కడ వచ్చినాక మేము వీళ్ళు అడుగుతాం చైర్మన్కి. చైర్మన్ కూడా మా పని చేయాలి కదా. మాకు పని చేయనట్లా మీకు మీరు గత 4 సంవత్సరాల నుంచి ఏం చేస్తుండ్రి, మీరు కళ్ళు కూర్చొని కూర్చోండి అంటే మీరు మా పక్కలో కూర్చోండి కదా, ఇప్పుడు చైర్మన్గా వస్తున్నారు సీట్ మీద మీరు.
ఇప్పుడు
చైర్మన్కి నేను కూడా సమాధానం అడుగుతున్నాను. అప్పుడే అడగాలంటే మేమంటే నేను కౌన్సిలర్గా ఆయనకి గౌరవం ఇచ్చినాను చైర్మన్కి. కళ్ళు మూసుకొని కూర్చోండి అంటే నువ్వు కూడా మీరు కూడా మా పక్కన కూర్చున్నాలే, ఇప్పుడు మేము కూర్చుని పెట్టాను, మీరు ఆ సీట్ మీద కూర్చున్నారు ఒక చైర్మన్గా. కూర్చున్న తర్వాత మీరు ఎవరికి ఎట్లా పని చేయాలా, ఎవరికి ఎట్లా లేదు మీరు చేయాలి. అది మేము అడిగిన తర్వాత కౌన్సిలర్గా ఏ కౌన్సిలర్ ఏం మాట చెప్తుంది ఏం లేదు, అది పట్టించుకొని చేయాలని మీ దాంట్లో ఉంటుంది అది చేసేది.
కనుగొంచుకున్నారంటే అది ఏం
25,000 అంటున్నారు కదా, ఆ 25,000 మీకు ఒకరికి ఇస్తున్నారా లేకుంటే మీతో పాటు ఉన్న వాళ్ళందరూ తీసుకున్నారా?
అందరికి ఇచ్చారు. అందరికి ఇచ్చిన తర్వాత మాకు ఇచ్చినారు, అందరు తీసుకున్నారు. పెట్టుకోయిపోయి పోయి అది వేరే దాన్ని చెప్పించినారు. నాకు అంచకారు తెలిసిందన్నమాట.
ఆ డీల్ ఎంత జరిగిండొచ్చు?
డీల్ గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ వాళ్ళు రావాలా, ఎవరో ఎంక్వైరీకి రావాలా. ఆ పై అధికారులు ఏం చేస్తున్నారు నాకైతే అర్థం కావడం లేదు. దాని గురించి చెప్పేది చాలా ఉంది. ఇప్పుడు మన వైస్ చైర్మన్ పక్కన నిలబడినా నేను, ఇప్పుడు ఆయనకి నాకు మళ్ళీ అడగవచ్చు, పక్కన ఉండి నువ్వు కౌంటర్ ఇప్పించావు కదా అని. కానీ వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నేనైతే నిజాయితీగా చెప్పిందని మీకు అంతా అర్థమైంది. ఎవరు ఇట్లా చెప్పరు.
మేము వాళ్ళ మీద ఏం తప్పు చెప్పేది లేదు, వాళ్ళు మా మీద ఏం తప్పు చెప్పేది లేదు. ఏమంటే పని చేయండి అని అడుగుతున్నాం అంతేగాని ఏమి మేము ఏదో బదిలీ అడుగుతాం, మేము జనాల కోసమే అడిగేది, మా ఇంటి కోసమే ఎవరికన్నా ఎవరికి అడుగుతుంది కదా, ప్రజా కోసమే.
ప్రజా సమస్యలను పరిష్కరించడం లేదని మీరు అసంతృప్తి వ్యక్తం పరుస్తున్నారు.
మళ్ళీ మేము మా ఇంటి కోసమో ఎక్కడన్నా మీరు అవును మీరు డబ్బుల కోసం చేస్తున్నారంటే మాకు అడిగితే కూడా మేము సమాధానం ఇస్తాం ఆ మాటకి.
మేడం, ఉన్న
మేము ఏ మాటకి మేము సమాధానం అడుగుతున్నామంటే వాడు తెలుసుకోవాలి వాళ్ళు.
బడ్జెట్ లేదంటున్నారు వాళ్ళు.
ఎవరు బడ్జెట్ లేదంటే బడ్జెట్ లేని తర్వాత
బడ్జెట్లో అందరికీ 42 వార్డులకి సమానంగా చేయాలనేది ఓ ప్రతిపాదన ఉంది. సో దాంట్లో ఒకవేళ ఆ బడ్జెట్ సరిపోకపోవచ్చు కూడా అనుకోవచ్చా?
ఏమన్నారండి?
ఇప్పుడు ఉన్న బడ్జెట్లో 42 వార్డులకి సమానంగా అవసరాన్ని బట్టి ఆర్డర్ ఆఫ్ ఏది ఇంపార్టెంట్ని బట్టి కేటాయిస్తారు. అందులో సరిపోకపోవచ్చు కూడా కదా, అది కూడా ఒక రీజన్ అవ్వచ్చు కదా.
అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి
అలా కాదండి. ఇప్పుడు మనకి లోకేశ్వరి మేడం వచ్చేసి ఎన్ని నెలలు అయింది కూర్చొని, చైర్మన్గా ఎన్ని నెలలు అయింది కూర్చొని? ఆయమ దాదాపుగా 6 నెలలు అయిందా?
మీకే తెలియాలి, ఎందుకంటే మీరు ఎన్నుకున్నారు కదా. 6 నెలలు అయింది.
ఇంతకు ముందు ఆయమ్మ ఉందే, మన నాగేంద్ర నా భార్య, ఆయమ్మ ఉండేటప్పుడే నేను వర్క్లు శాంక్షన్ చేయించుకున్నాను. అప్పటి నుంచి వేరే వర్క్లు ఏది శాంక్షన్ కాలేదు. ఈఎంఐ వచ్చినప్పటి నుంచి శాంక్షన్ కాలేదు. మేము ఏం అడుగుతున్నామంటే ఒకేసారి మాకు అమౌంట్ అవసరం లేదండి. 10 లక్షలు, 15 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ప్రతి నెల పెట్టుకుని ఉంటే ఈ పాటికి వార్డు డెవలప్మెంట్ అయ్యేది. ఇక్కడ పార్టీ తరపు నుంచి ఈయన సాయన్న పట్టించుకోవడం లేదు. ఇక్కడ పార్టీ తరపు నుంచి కౌన్సిలింగ్గా గెలిచి మేము మున్సిపాల్లో అడుగులు పెట్టినాము. ఇక్కడ చైర్మన్ మాటిండ్రు, ఇక్కడ కమిషనర్ మాటిండ్రు, ఇక్కడ ఆఫీసర్ మాటిండ్రు. డెవలప్మెంట్ మీద ఫస్ట్ డెవలప్మెంట్ మీద నిఘా పెడితే ఊరు బాగుపడుతుంది, ప్రజలకి ఇబ్బంది లేకుండా పోతుంది. వీళ్ళంతా ఫస్ట్ నాకు ఇది కావాలా అది కావాలా దోచుకుని ఉంటే ఎట్లయితుంది? ప్రతిదీ దోచుకుంటే బాగుంటుందా? వాళ్ళు తెలివి ఉండాలా.
మీ పేరు చెప్పండి.
ఇప్పుడు నేను కూర్చొని ఏమేం చెప్తారు లోకేశ్వరి చైర్మన్ గారు, నేను కూర్చొని మీ వాడికి ఇప్పుడు 21 లక్ష పని తెచ్చినాను అని చెప్తారు. అది వీళ్ళు తెచ్చింది కాదు, నేను అడిగిన దానికోసము పైన శాంతమ్మ అక్క గారు కూర్చున్నారు కదా చైర్మన్గా, ఆమె బడ్జెట్లో అయిన పని ఇది. అప్పుడే టెండర్ పిలిచింది ఈ పని. ఇప్పుడు ఈ మేము కొట్లాడుతూ కొట్లాడుతూ టెండర్ పిలిచినందుకు ఇప్పుడు పెట్టింది ఆ పని. ఈమె వచ్చినప్పటి నుంచి మాకేం పని పెట్టలేరు. పెట్టినారంటే చేపించినారనుకుంటే వీళ్ళు చెప్పుకోవచ్చు. మేము ఏం చెప్పినా కూడా ఓపెన్గా మాట్లాడతాము. నేను కానీ అంతే, మా ఆయన కానీ అంతే, మా సార్ కానీ.
మీ పేరు చెప్పండి.
మీ పేరమ్మా?
నా పేరు బండి హసీనా బాను, బండి హసీనా బాను, వైసీపీ కౌన్సిలర్,
బండి అసలు రైట్.
ఎన్నో వార్డు?
16 వార్డు, కౌడల్పేట.
రోల్పేట.